శాశ్వతం కాదు. ఇది పొలిటికల్ అటాక్స్ లిస్ట్ కూడా నేను పంపుతున్నాను సార్. ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని బైండ్ ఓవర్లు, ఎన్ని మర్డర్స్ అయినాయి, మొత్తం పంపిస్తా ఉన్నాను. పేర్లతో సహా చెప్పమంటే వారికి నేను చెప్తాను అధ్యక్ష. లాస్ట్గా నేను ఒకటే రిక్వెస్ట్ చేసి ముగిస్తాను అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి మధ్యన వారు పదే పదే చెప్తా ఉన్నారు మూసీ సుందరీకరణ గురించి. Of course we welcome it sir. Musi should be beautified. Musi తప్పకుండా చేయాల్సిందే. తప్పకుండా మేము కూడా ప్రణాళికలు రూపొందించాము, కొంత పని కూడా చేశాము. దా మేము నాగోల్ ఏరియాలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ డెవలప్మెంట్ కూడా చేశాము. We had discussed many a times. Unfortunately corona had derailed our plans, but otherwise we would have done it. But unfortunately we were not able to do it. You are fortunate enough to take it up. We welcome it sir. మీరు ఇది ఒక పేపర్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఇది. సరే, మీరు మొదలు మేము ఆనాడు ప్రతిపాదనలు రూపొందించినప్పుడు అధ్యక్ష, మూసీ విషయంలో పదహారు వేల కోట్ల రూపాయలతో మేము అంచనా వ్యయంతో రూపొందించాం. అందులోనే టెన్ థౌజండ్ కరోడ్తో ఎక్స్ప్రెస్ వే కూడా ఉన్నది. దానిలోనే సాబర్మతి రివర్ ఫ్రంట్ తరహాలో మేము గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్స్ కూడా నేను గౌరవనీయులు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా కలిసి ఆ గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్లో వచ్చిన మొత్తం ప్రపోజల్స్ అన్ని కూడా వారికి కూడా నేను చూపెట్టాను. మొత్తంగా మా ప్రపోజల్ మొత్తం ఆనాడున్న ప్రభుత్వంలో పదహారు వేల కోట్లతో మేము రూపొందించాం. మరి ఈరోజు మూసీ అభివృద్ధిని చేస్తామని చెప్పి ఒకసారేమో ముఖ్యమంత్రి గారు యాభై వేల కోట్లతో అభివృద్ధి అన్నారు, ఒకసారేమో పర్యాటక శాఖ మంత్రి గారు డెబ్బై వేల కోట్లతో అన్నారు. మరి ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది లక్షన్నర కోట్లతో మూసీ అభివృద్ధి అని వచ్చింది.
కేటీఆర్ గారు, కేటీ కేటీఆర్ గారు మీ మీ కేటీఆర్ గారు ప్లీజ్, స సభల ఇది ఐదోసారి అడగడం ఇది.
అధ్యక్ష, నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నాను.
దానికి జవాబు ఎల్ఏ మినిస్టర్ గారు చాలాసార్లు చెప్పిండ్రు, మళ్ళీ అదే క్వశ్చన్ మీరు రిపీట్ చేస్తున్నారు. సమయం వృధా చేయకండి, కన్క్లూడ్ చేయండి please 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 please. ఇది ఐదోసారి అడిగిండ్రు ఈ క్వశ్చన్, ఐదోసారి అడిగిండ్రు, ఐదు సార్లు జవాబు చెప్పిండు.
Speaker sir, నేను చెప్తున్నా, అవును సార్, సమాధానం రాకపోతే అడుగుతాం సార్, సమాధానం వచ్చేంత వరకు అడుగుతాం. That is our job, that is our job.
ఐదు ఐదు సార్లు L A mini L A minister L A minister ఐదు సార్లు జవాబు చెప్పిండు.
సమాధానం వచ్చేంత వరకు అడుగుతాం ప్రభుత్వం నుంచి. డిపిఆర్ పెట్టమనండి, డిపిఆర్ లగావ్, క్యూ హోరా ఖర్చు ఇత్నా బడా.
ఎల్ఏ మినిస్టర్ ఐదు సార్లు జవాబు చెప్పిండు. Please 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 conclude చేయండి, కన్క్లూడ్ చేయండి.
Speaker sir, it is our రూ it is our responsibility sir, మా బాధ్యత ఇది. ఆంధ్రజ్యోతి పత్రికలో లక్షన్నర కోట్ల రూపాయలతో మూసీ అభివృద్ధిని వచ్చిన వార్త. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, డిపిఆర్ సబ్మిట్ చేయండి. ఏ కారణం చేత పదహారు వేల కోట్ల ప్రాజెక్టు లక్షన్నర కోట్లకు పది రెట్లు ఎందుకు పెరిగింది, సబ్మిట్ చేయండి. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా,
ఎల్ఏ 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 మినిస్టర్ గారు,
దీని
ప్రభుత్వం అంటోంది.
ఎల్ఏ మినిస్టర్ గారు.
విషయంలో నేను గ నేను గౌరవ కేటీఆర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇదే సభలో నాలుగు సార్లు చెప్పడం జరిగింది అధ్యక్ష. మూసీ మూసీ నది డెవలప్మెంట్కి సంబంధించిన అంశం విషయంలో ఇంకా ప్రాథమిక దశలో ఉంది. అంచనాలు ఏదో పేపర్ను పట్టుకొని మీరు మొన్న కూడా స్పష్టంగా స్పష్టంగా ఈ హౌస్లో ఎవరు paper, name boards, play cards తీసుకురావద్దని స్పష్టంగా రూలింగ్ ఇవ్వటం జరిగింది. అయినా ప్రతి సందర్భంలో పేపర్లను ఆధారంగా చేసుకొని వారి సొంత పేపర్లను కూడా ఆధారంగా చేసుకొని అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. సరే, మాట్లాడమనండి. కానీ ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మూసీ నదికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి స్థాయిలో డిపిఆర్ని మేము కంప్లీట్ చేసుకుంటున్న తరుణంలో.